అంతర్గం మండల కేంద్రంలో సీడీపీఓ అలేఖ్య పటేల్ ఆదేశానుసారం ఐసీడీఎస్ సెక్టర్ సూపర్వైజర్ అంజలి ఆధ్వర్యంలో సోమవారం తల్లిపాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంతర్గం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ హాజరై అంగన్వాడీ మండల్ లెవెల్ తల్లిపాల వారోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి అంతర్గం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పుట్టబోయే పుట్టిన పిల్లల కోసం ఆకుకూరలు, పప్పులు, పాలు సంబంధిత ఆరోగ్యవంతమైన ఆహారం ప్రతిరోజు తప్పకుండా తీసుకోవాలని సూచించారు. గర్భిణీలు ప్రసవం ప్రభుత్వ ఆసుపత్రిలోనే కావాలని, మీకోసం ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ డాక్టర్లు నిరంతరం పనిచేస్తూ ఉంటారని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు మీకు అందుబాటులో ఉంటూ మీ యోగక్షేమాలు తప్పక చూస్తారని, అంగన్వాడీ కేంద్రంలో మీకు ఇచ్చే బాలామృతం, కోడిగుడ్లు, పప్పు దినుసులు నెల నెల తప్పక తీసుకోవాలని సూచించారు.
రాష్ట్ర ప్రభుత్వము చాలా ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు నెలకొల్పుతున్నారు. ఎందుకంటే సామాన్య ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండేలా రూరల్ ఏరియాస్లో కూడా హాస్పిటల్స్ నెలకొల్పినారు. ముఖ్యంగా మన పెద్దపల్లి జిల్లాలో రాష్ట్రంలోనే మంచి చాలా చక్కగా హాస్ప ఆసుపత్రులు నిర్వహిస్తున్నారని రిపోర్ట్స్ ఉన్నాయి. ఈ దీనికి సహకరిస్తున్న డాక్టర్స్ అందరికీ ఈ సందర్భంగా మనందరము కృతజ్ఞతలు తెలియజేయాలి. ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారు ప్రతిరోజు మీరు పేపర్లో చూస్తారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, దాదాపు ప్రతిరోజు ఎక్కడనో మారుమూల గ్రా ప్రాంతాలలో వెళ్ళి హాస్పిటల్స్ ఇన్స్పెక్షన్ చేయడము, డాక్టర్స్కు సూచనలు ఇవ్వడము, తర్వాత ఏమేమన్నా సదుపాయాలు తక్కువ ఉంటే కూడా వాటి గురించి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రులలో ఈ కామన్ పీపుల్కు కూడా సర్వీసెస్ ఉండేలా ప్రయత్నం చేస్తున్న మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంటే ప్రభుత్వము అంత మంచి దవాఖానలు కట్టించిండ్రు, అవి మనం సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా డెలివరీస్ విషయానికి వచ్చేసరికి నేను గతంలో కలెక్టర్ గారి పిఏగా పనిచేసినప్పుడు చూసాను, రాష్ట్రంలో కాకుండా నేషనల్ లెవెల్లో కూడా ఈ డెలివరీస్ విషయం కానీ ట్రీట్మెంట్ విషయం కానీ మనది టాప్ ఉండే. అంటే అట్లా తీసుకురావడానికి మన జిల్లా కలెక్టర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు మూడు లక్షల వరకు ప్రభుత్వ హాస్పిటల్స్ పక్క పెట్టి ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి మన ఆర్థికంగా స్తోమతకు మించి కూడా ఖర్చులు పెట్టుకొని చేసుకుంటున్నారు. అట్లా వెళ్ళడానికి మీరు అవకాశం ఇవ్వకండి, ప్రిఫరెన్స్ చేయకండి. ప్రభుత్వ హాస్పిటల్లో మాత్రమే మీరు డెలివరీ గురించి ప్లాన్ చేసుకోవాలమ్మా. మీకు అడుగడుగున ప్రతి గ్రామంలో అడుగడుగున ఆశా వర్కర్ మొదలుకొని డాక్టర్స్ వరకు నిత్యం నిత్యం వాళ్ళు సేవ చేస్తున్నారు, మీకు ఎప్పుడప్పుడు సలహాలు ఇస్తున్నారు. ముఖ్యంగా విమలమ్మ లాంటి అంగన్వాడీ టీచర్ ఆదర్శం మనకు ఈ పెద్దపల్లి జిల్లాలోనే model anganwadi teacher, model anganwadi centre అంటే విమలమ్మనే, మూర్మూర్ విలేజ్. అంటే ఆమె మీ గురించి ఇంత తాపత్రయపడుతుంది కాబట్టి మీరు అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకొని దయచేసి ప్రభుత్వ హాస్పిటల్లో మాత్రమే డెలివరీకి వెళ్ళాలి. అక్కడ ఏమన్నా వసతులు తక్కువ ఉన్నా కూడా మనకు మంచి డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ ఉదయ్ కిరణ్ గారు, తర్వాత తహసీల్దార్గా మేము కూడా హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉంటాం కాబట్టి మీరు అది మీరు పాటిస్తారని నమ్ముతున్నాను.
ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ అంజలి, అంతర్గం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ ఉదయ్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.